సెకండ్ పాయింట్ అండి, రెండవది ఏం ధరించుకోవాలి అని అంటే వినయము. మొదటి సమూయేలు పదిహేను అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడి ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా అని సౌలును అడుగుతున్నాడు. అవును, ఎందుకు ఈ విధంగా అడుగుతున్నాడు అంటే, సౌలు ఏం చేసినాడు అని అంటే, యుద్ధము చేసి శపితమైనదంతయు కూడా మరి వాటిల్ని నశింపచేసి చంపేసి రమ్మని చెప్తే మంచిగా అంటే గొర్రెలను మరి ఎడ్లను నేను అది వాటి శబ్దం వస్తే మరి సమూయేలు అడుగుతాడన్నట్టు, వీటిని నేను దేవునికి బలిగా అర్పించటానికి తీసుకొని వచ్చినాను, నా కొరకు కాదు అని అంటాడు. అన్నప్పుడు ఆయన అంటున్నాడు కదా, ఆయన సంతోషించునా ఆలోచించుము అని సౌలుకి చెప్తున్నాడు. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. వినయముగా నీవు దేవుని ఆజ్ఞను మరి వినుట వలన శ్రేష్టము, ఆయన సంతోషిస్తాడు అని మరి సమూయేలు సౌలునకు చెప్తున్నాడు. అదేవిధంగా మనం ఆదికాండంలో చూసినట్లయితే అవ్వ ఆదాము ఆజ్ఞను అతిక్రమించి వారి యొక్క అక్కడ ఉన్నటువంటి మరి తోటలోని అధికారమును, మరి వారి మీద ఉన్నటువంటి మంచి మరి వెలుగును వారు పోగొట్టుకున్నారు, మహిమను వారు పోగొట్టుకున్నాడు. అదేవిధంగా సౌలు కూడా ఆజ్ఞ అతిక్రమము చేసి తనకు ఉన్న ఇచ్చినటువంటి హోదాను, ఆయనకున్న అభిషేకమును ఆయన పోగొట్టుకున్నాడు. ఆ విధంగా మనము అభిషేకము పోగొట్టుకోవద్దు, దేవుని అభిషేకము మన మీద పోగొట్టుకోవద్దు, ఆయన ఇచ్చిన అధికారము మనం పోగొట్టుకోవద్దు అంటే మనము ఆయన యొక్క ఆజ్ఞకు వినయమును చూపెట్టాల, ఆయన యొక్క మాటను వినేవారమై ఉండాలి. దేవునికి స్తోత్రం. మొదటి సమూయేలు మూడు నాలుగులో మరి సమూయేలు విన్నాడా అంటే విన్నాడు. చూడు, యెహోవా సమూయేలును పిలిచెను, అతడు చిత్తమండి నేను ఉన్నానని చెప్పాడు. పదో వచనంలో కూడా తరువాత యెహోవా ప్రత్యక్షమై నిలిచి, అంటే ఈ సమూయేలు సమూయేలు అని పిలిచినప్పుడు ఆయనకు తెలియదు, తర్వాత పిలువగా సమూయేలు నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆ ఆజ్ఞ ఇమ్మని ఆయనతో చెప్పినాడు. ఆ విధంగా ఏంటిది అని అంటే ఆయన సమూయేలు ఆ విధంగా వినయుడై దేవుని యొక్క మాట వినిన్నాడు కాబట్టి ఆయన సౌలుకి చెప్పగలిగినాడు. ఆ విధంగా మనము కూడా విధేయులై వినయుడై ఉండి మరి ఇతరులకు చెప్పువారమై ఉండాలి. ఆ విధంగా దేవుని వినయం, దేవుని మాట వినడం వల్ల ఆయన సంతోషించువాడై ఉన్నాడు. ఆ విధమైనటువంటి వినయంతో మనం ముందుముగాక. ఆమేన్, ఆమేన్.